హాయ్ ఫ్రెండ్స్, మీ berhampur Telugu ammayi. ఈరోజు జంతికలు చేసుకుందాం. కావలసిన పదార్థాలు: జల్లించి తీసుకున్న బియ్యం పిండి, 1 కేజీ బియ్యం పిండికి ఒక పావు శనగపిండి వేసుకుందాం. అందులోనే కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, కొంచెం వాము, కొంచెం నువ్వులు, నువ్వులైతే మన ఆప్షన్, కొంచెం కారం, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నేనైతే బాగా మరిగించిన వాటర్ కలుపుకుంటున్నాను పిండిలో. నేనైతే బియ్యం కడిగి ఆరబెట్టిన బియ్యం పిండి చేసుకున్నది ఇది జంతికలకి వేసుకుని కలుపుకుంటున్నాను. ఇదైతే బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు జంతికలు వేసుకుందాం. నేనైతే డైరెక్ట్గా జంతికలు వేసేస్తున్నాను అందులో. మీరైతే ప్లేట్ మీద కానీ లేకపోతే వేరే పాలిథిన్ కవర్ మీద కానీ వేసుకున్నా కూడా అవుతుంది. అంతే, జంతికలు రెడీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.